నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మారిన రాజకీయాల క్రమంలో మరి అధికారాన్ని కోల్పోయిన వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నలభై రోజుల పాలనలో అనేక మంది ప్రజలని అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపైన దాడులు చేసి అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారని ఢిల్లీలో ధర్నా చేశారు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకుని. మరి బీజేపీ, కాంగ్రెస్ మినహా అన్ని రాజకీయ పార్టీలు దాదాపుగా ఢిల్లీలో జగన్ గారు చేసిన ధర్నాకి మద్దతు ప్రకటించాయి. ఆ ధర్నాలు వచ్చి పాల్గొని మాట్లాడారు. మరి కాంగ్రెస్ పార్టీని కూడా ఆహ్వానించారు, కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ధర్నాలు ఎక్కడ కూడా పాల్గొనలేదు. మరి నిన్న జరిగిన మీడియా కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ ఎందుకు ధర్నాలో పాల్గొనలేదని ఒక మీడియా జర్నలిస్ట్ అడిగినప్పుడు, మరి కాంగ్రెస్కే తెలియాలి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో సత్సంబంధాలు కొనసాగుతున్నాయి కాబట్టే కాంగ్రెసు మరి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్న ధర్నాల్లో పాల్గొనలేకపోవచ్చు అని ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలపైన మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సోదరి వైఎస్ షర్మిల గారు స్పందించారు. ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేస్తే కాంగ్రెస్ పార్టీ ఎందుకు పాల్గొనాలి? కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? కాంగ్రెస్ పార్టీని విభేదించి కాంగ్రెస్ పార్టీని వీడిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి గత ఐదు సంవత్సరాల పాలనలో బీజేపీకి బీజేపీకి బీజేపీతో అంటగాకి బీజేపీతో కలిసి ప్రయాణం చేసి ప్రస్తుతం ఎంపీలు కూడా రాజ్యసభ సభ్యులు కానీ వైఎస్ఆర్సీపీ ఎంపీలు కానీ ప్రస్తుతం కేంద్రంలో ఉన్న బీజేపీతో ప్రయాణం చేస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలి, ధర్నాలు ఎందుకు పాల్గొనాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. దీంతో అన్నా చెల్లెల మధ్య మళ్ళా ఈ యొక్క ధర్నాను బేస్ చేసుకుని మాటల యుద్ధం స్టార్ట్ అయింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మధ్య, వైఎస్ షర్మిల గారి మధ్య. ఎందుకు కాంగ్రెస్ పార్టీ ధర్నాకి ఎందుకు రావాలి? టీడీపీకి సంబంధాలు ఎవరితో సంబంధాలు ఉన్నాయి? కాంగ్రెస్కి ఏం సంబంధం ఉంది? మరి బీజేపీ జనసేన టీడీపీ కలిసి ఉన్నప్పుడు మరి బీజేపీతో అంటకాగుతున్న జనసేన సారీ బీజేపీతో అంటకాగుతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి బీజేపీతో ఉన్నట్టా లే లేనట్టు అనేది బహిరంగంగా చెప్పాలి కదా. మరి బీజేపీతో ప్రయాణం చేస్తూనే కాంగ్రెస్ పార్టీని మద్దతు తెలపమంటాం ఎలాంటి రాజకీయం ఇది? ఏ టైపు రాజకీయం చేయాలనుకున్నారు ఆంధ్రప్రదేశ్లో అంటూ ఘాటుగానే స్పందించారు వైఎస్ షర్మిల గారు. ఏదేమైనా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వైఎస్ షర్మిల గారి మధ్య మాటల యుద్ధం స్టార్ట్ అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రభుత్వానికి మేలు చేకూరే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని విమర్శించాల్సిన పార్టీలు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ పార్టీ వైసీపీ అధికార పార్టీని సహజంగా ఎక్కడైనా విమర్శిస్తారు, ఏ పార్టీ ఉన్నా. మరి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో, మరి కేంద్రంలో బీజేపీ ఉన్న ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు కూడా అగెనెస్ట్ ఆఫ్ the Congress, కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్న ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం. అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఉంది కాబట్టి కాంగ్రెస్కి వ్యతిరేకమే కదా. మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా టీడీపీ పాలనపై చంద్రబాబు నాయుడు మీద ధ్వజమెత్తాల్సిన కాంగ్రెస్ పార్టీ మరి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన ధ్వజెత్తడం అంటే మరి ఇక్కడ చాప కింద నీరులాగా చంద్రబాబు నాయుడు గారికి ఏపీ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, సహకరిస్తుందని వాదన కూడా బయట వినిపిస్తుంది. మరి అలాంటి వాదనకి కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు ఎలాంటి సమాధానం చెప్తారు? మరి నిజంగానే అధికార పార్టీ పైన విమర్శల జోరు కురిపిస్తారా, లేదు అంటే టీడీపీ ప్రభుత్వాన్ని మాటలకుండా వైఎస్ఆర్సీపీ మీద మాటల యుద్ధం చేస్తే మాటల యుద్ధం మాటల యుద్ధం ప్రకటిస్తే ఎలాంటి మెసేజ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వెళ్ళ వెళ్ళనుంది? ఇదే పెద్ద చర్చ నడుస్తుంది. మరి రానున్న రోజుల్లో వైసీపీ మీదే కాంగ్రెస్ దాడి మొదలు పెడుతుందా, లేదంటే అధికారంలో ఉన్న టీడీపీ పైన దాడి చేస్తుందా కాంగ్రెస్ కమిటీ? మరి షర్మిల గారి వైఖరి ఏ విధంగా ఉండబోతుందో ఆంధ్రప్రదేశ్ అనేది కొద్ది రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
అయ్యో!
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.